Hello friends, welcome back to Jhashn Vibes. Ayodhya నుండి వచ్చిన అక్షంతలను ఏం చేయాలి తప్పక తెలుసుకోండి. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలో నెరవేరనుంది. అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి ఇరవై రెండవ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామమందిర నిర్మాణం పూర్తయింది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు ఎవ్వరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య రాముని అక్షంతలు దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. ఇలా అందుకున్న అయోధ్య అక్షంతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి వచ్చి ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన akshintalu మన ఇంట్లో ఉన్న కొన్ని అక్షంతలతో కలుపుకొని జనవరి ఇరవై రెండవ తారీఖున రామమందిర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగేంత వరకు ప్రతిరోజు మన ఇంటిలోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయరామ అంటూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజలు చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి నెత్తిన చల్లుకోవాలి. మిగిలిన అక్షంతలను భద్రపరుచుకొని శుభదినాలప్పుడు వాటిని వాడుకోవాలి. శ్రీరాముని అక్షంతలు అందని వారు ఎవరూ కూడా బాధపడవలసిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమాలను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందడమే మనకు ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. జై శ్రీరామ్.